Priyanka జైన్‌పై క్రిమినల్ కేసు, టీటీడీ యాక్ట్‌తో కఠిన చర్యలు, టీటీటీ పాలకమండలి సీరియస్ యాక్షన్. తిరుమల అంటే అదొక ఆధ్మాత్మిక క్షేత్రం. వేలాది మంది భక్తులు దైవ చింతనతో నడకదారిన శ్రీవారి మెట్ల దారిలో తిరుమల చేరుకుంటారు. అలాంటి ప్రదేశంలో పిచ్చి పిచ్చి వేషాలు వేసి చిక్కుల్లో పడింది ప్రియాంక జైన్. తన ప్రియుడితో కలిసి భక్తుల్ని భయాందోళనలకు గురిచేసేలా ఫ్రాంక్ video చేసింది. ఇటీవల తిరుమల నడక మార్గంలో పులుల సంచారం ఎక్కువగా ఉండటంతో పాటు ఓ చిన్నారి కూడా పులిదాడిలో చనిపోయింది. తరచు ఫ్రాంక్ వీడియోలతో వ్యూస్ కోసం కక్కుర్తిపడుతున్న Bigg Boss fame Priyanka Jain తన ప్రియుడితో కలిసి మరో ఫ్రాంక్ చేసింది. ఈసారి తన ఫ్రాంక్ వీడియోకి ఏకంగా పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలను ఎంచుకుంది. తన ప్రియుడితో కలిసి మెట్లదారిలో ఫ్రాంక్ video చేసింది. పులివచ్చి తమపై దాడి చేసిందని ఫేక్ సౌండ్లు పెట్టి video చేసి దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం వివాదంగా మారింది. ప్రవిత్ర ఆధ్యాత్మిక క్షేత్రంలో తన ప్రియుడితో కలిసి చిల్లర వేషాలు వేసిన ప్రియాంక జైన్‌పై క్రిమినల్ చర్యలకు సిద్ధమైంది టీటీడీ. తిరుమల తిరుపతి దేవస్థానం పాలకమండలి సభ్యులు భాను ప్రకాష్ రెడ్డి ఈ వివాదంపై స్పందించారు. ప్రియాంక జైన్ చేసిన పనిని తీవ్రస్థాయిలో తప్పుపట్టారు. అసలు మనిషి అనేవాళ్లు ఇలాంటి పనులు చేయరు. రీల్స్ చేయడానికైనా హద్దుపద్దు ఉండాలి. మీరు సెలబ్రిటీలు అయ్యి ఉండి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తారా? అదొక ఆధ్యాత్మిక క్షేత్రం. వేలాది మంది భక్తులు ఎంతో పవిత్రంగా నడకదారిలో వెళ్తుంటే అక్కడ ఇలాంటి పిచ్చి పిచ్చి రీల్స్ చేస్తుంటారా? మీపై క్రిమినల్ కేసులు పెట్టే విధంగా టీటీడీ అధికారులతో మాట్లాడతాను. భవిష్యత్లో ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండాలంటే కఠిన చర్యలు తప్పవు. ఇలాంటి పవిత్రమైన ప్రదేశాల్లో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చూస్తూ ఊరుకోం. మీ వ్యూస్ పెంచుకోవడానికి, మీ క్రేజ్ కోసం ఇలాంటి పనులు చేస్తారా? మీరు రీల్స్ చేసుకునే ప్లేస్ ఇది కాదు. మీకు కావాలంటే రీల్ చేసుకోవడానికి చాలా ప్రదేశాలు ఉన్నాయి. దేవుడి దగ్గర కాదు. తిరుమల క్షేత్రానికి వచ్చినప్పుడు భగవంతుని చింతన, ఆధ్యాత్మిక భావన మాత్రమే ఉండాలి. ఇప్పటికే చిరుత దాడిలో ఓ చిన్నారి చనిపోయింది. అలాంటి సెన్సిటివ్ ఇష్యూపై ఫ్రాంక్ video చేసి యూట్యూబ్లో పెడతారా? భక్తుల్ని భయాందోళనలకు గురి చేస్తారా? ఇది పద్ధతేనా? ఇది మంచిది కాదు. ఇదో గుణపాఠం కావాలి. భవిష్యత్లో ఇలాంటి పని చేయాలంటే భయపడాలి. ఈ సెలబ్రిటీలకు కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండాలి. గతంలో మాదిరిగా కేవలం ఫైన్లు వేసి చేతులు దులుపుకునే పరిస్థితి లేదు. టీటీడీ యాక్ట్ ప్రకారం వీళ్లపై కఠిన చర్యలు తీసుకుంటాం అని శ్రీవారి భక్తులకు హామీ ఇస్తున్నాం అని అన్నారు టీటీడీ పాలకమండలి సభ్యుడు భాను ప్రకాష్ రెడ్డి. అయితే ఇప్పటివరకు ప్రియాంక జైన్ కాని ఆమె ప్రియుడు కాని ఇష్యూపై స్పందించలేదు. ఎటువంటి క్షమాపణ చెప్పకపోగా Priyanka జైన్ హ్యాపీగా బిగ్ బాస్ సీజన్ ఎనిమిది హోస్లోకి గెస్ట్గా వెళ్ళింది. హోస్లో ఉన్నవాళ్లతో టికెట్ టు ఫినాలే టాస్క్లు ఆడించడానికి వెళ్ళింది Priyanka జైన్. ఈ video నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.